ఆయన పరిశుద్ధ ఆలయమందు, ఆయన పరిశుద్ధ ఆలయమందు, ఆయన సన్నిధిలో, ఆయన సన్నిధిలో ఎల్లప్పుడూ దేవుని స్తుతించుడి. ఆ దేవుని స్తుతించుడి, ఎల్లప్పుడూ దేవుని స్తుతించుడి.
సకల
ప్రాణులు యెహోవా స్తుతించుడి, సకల ప్రాణులు యెహోవా స్తుతించుడి. హల్లెలూయా ఆమేన్, హల్లెలూయా ఆమేన్. ఎల్లప్పుడూ దేవుని స్తుతించుడి, ఆ దేవుని స్తుతించుడి, ఎల్లప్పుడూ దేవుని స్తుతించుడి.
ప్రార్థన చేసుకుందాం. మహాపరిశుద్ధుడా, ప్రేమ కలిగిన మా తండ్రి, నీకు వందనాలు. ఆయన సువార్త సేవ చేయు పాదములు ఎంతో సుందరమైనవని మా ప్రభా నీ వాక్యములో చెప్పబడినట్లుగా మా తండ్రి మరి నీ బిడ్డలందరూ మా ప్రభా మరి ప్రతి ఇంటిని దర్శించారు, ప్రతి గ్రామం కొరకు ప్రార్థన చేశారు, ప్రతి బిడ్డ కొరకు ప్రార్థన చేశారు. అందును బట్టి మీకు వందనాలు. నాయన ఒక్కరైనా మా తండ్రి నిన్ను కలిగి ఉండి నిన్ను గట్టిగా పట్టుకునేటువంటి భాగ్యమును బిడ్డలకు దయచేయమని కోరుకుంటున్నాం. ఇదిగో ప్రభు మమ్మల్ని ప్రేమించి మరి నాయన మరి మా ఆత్మలను పురిగొల్పిన మరి జాన్ వెస్లీ గారిని బట్టి కూడా నీకు వందనాలు. వారిని దీవించినావు మా ప్రభా. మరి నిన్న ఒక్కరూ రానిటువంటి వారు ఈవేళ పది మంది నాయన చేరి వారి హృదయాలను ప్రేరేపించినావు. ఇదిగో మా తండ్రి నీకు వందనాలు, స్తోత్రాలు. మా తండ్రి ఓ పక్క ఆయన ఉద్యోగం చేసుకుంటూ ఉన్నా మా తండ్రి ఓ పాటు మా ప్రభా నీ సన్నిధిలో గడపడానికి, మా తండ్రి కొన్ని ప్రాంతాల్లో తిరగడానికి, మేము చూడనటువంటి ప్రాంతాలు తిప్పడానికి కూడా నువ్వు కృప చూపించినావు. నీకు వందనాలు మా తండ్రి. మేము అందరం తినడానికి భోజనాలను సమకూర్చిన వారిని బట్టి నీకు వందనాలు, వండిన వారిని బట్టి నీకు వందనాలు మా ప్రభా, వడ్డించిన వారిని బట్టి నీకు వందనాలు, ఆయన తినిన వారిని బట్టి కూడా నీకు వందనాలు. ఇలాగన మా ప్రభా నీకు ఆయన మా మా అందరి హృదయములను తృప్తిపరిచి మా ఆకలి తీర్చిన ప్రతి బిడ్డను బట్టి కూడా నీకు వందనాలు మా తండ్రి. షుగర్తో ఉన్నటువంటి వారు ఉన్నారు, బీపీతో ఉన్నటువంటి వారు ఉన్నారు. అయినప్పటికీ మా ప్రభా నీ సన్నిధిలో ఒక్క దినము గడుపుట వెయ్యి దినాల కంటే శ్రేష్టంగా మా తండ్రి రెండు వేల ఇరవై నాలుగవ సంవత్సరంలో మా తండ్రి ఈ తొమ్మిదవ నెలలో మా తండ్రి ఈ పదహారవ తారీఖున మా తండ్రి ఈ ఏజెన్సీ ప్రాంతాల్లో తిరగడానికి మీరు కృప చూపించారు. ఎవరి పాదాలకు రాయి తగలకుండా క్షేమపరిచావు. మా నాయన ఆటో నడిపిన డ్రైవర్ గారిని బట్టి కూడా నీకు వందనాలు మా తండ్రి. క్షేమంగా మా ప్రభు ఆటో నడిపించినందుకు కూడా నీకు వందనాలు.